నమస్కారం మిత్రులారా, ఈరోజు మన బిఎన్ఎస్ టీవీ స్టూడియోకు ఒక ఇద్దరు రైతులు రావడం జరిగింది. యాక్చువల్లీ ముఖ్య కారణం ఏమంటే, ఏదైతే మన పార్డి B గ్రామం ఉందో, పార్డి గ్రా బి గ్రామంలో ఉన్నటువంటి కుంట గజరాం గారికి సంతానము నలుగురు పిల్లలు, పాంచ్ ఐదుగురు పిల్లలు ఐదుగురు పిల్లలు దాంట్లో నుంచి ఆ కుంట గజరాంకి గతంలో ఒక వ్యక్తి అతను చేసినటువంటి సేవను గుర్తించి ఒక పది ఎకరాలు, ఎన్ని ఎకరాలు,
పన్నెండు పన్నెండు ఎకరాల పదమూడు గుంటలు
పన్నెండు ఎకరాల పదమూడు గుంటలు భూమి ఎట్లా ఇచ్చిళ్ళు?
మాకు దానం
దానంగా ఇచ్చిల్లా?
దానంలో ఇచ్చిండ్రు.
ఎన్ని సంవత్సరాల కింద ఇచ్చిళ్ళు?
నలభై యాభై ఏళ్ళ
యాభై సంవత్సరాల కింద ఇచ్చిల్లా?
నలభై ఏళ్ళ కింద ఇక
ఏమంటారు అట్లా దానంగా ఇస్తే భూమిని ఏమంటారు?
లగందారి అంటారు.
ఓకే, అయితే మిత్రులారా, లగందారి కింద దాదాపు ఒక పది పన్నెండు ఎకరాల భూమిని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి మీరు ఎన్ని ఎకరాల దాంట్లో పంటను పండించిళ్ళు?
మేము రెండు వేల పద్దెనిమిది పదిహేడు సంవత్సరాల దాకా మేము చేసినాం. మేము చేసిన తర్వాత పడితుండే మేము అక్కడి అక్కడ బతకదలికి వేరే ఊర్లకు పోయినాం. వచ్చిందాక అంటే కబ్జాలు చేసి ప్లాట్లు అమ్ముకొని మొత్తం వాళ్ళు ఏం చేసిండ్రంటే దొంగ పట్టలు చేసి మాకు చుక్కలు చూపిస్తున్నారు. మేము ఎన్నిసార్లు తిరిగినా వస్తాం పోతాం వస్తాం పోతాం, మాకు ఆ భూమి గురించే మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
ఎక్కడ తిరిగిళ్ళు మీరు?
కలెక్టర్ ఆఫీస్కు పోయినాం, మేము పంపిస్తాం, ఎన్క్వైరీకి పంపిస్తాం అని అన్నారు.
కలెక్టర్ మేడం ఏమన్నది?
అంటే ఇక్కడ నాలుగు సార్లు తిరిగినాం, మరలా నాలుగు సార్లు ఇస్తే నాలుగు సార్లు పోతే ఎంఆర్ఓ గిరిదవారు బెదిరించుడు, అస్తం పోంది మాకు వీల్లేదు, అచ్చుడు, ఫోన్లు చేసుడు, బెదిరించుడు. ఆ టైంకు మేము ఉండకపోవటం, పోయి లీడర్ల దగ్గర పోయి ఫోన్లు చేసుడు, మేము పోతే లీడర్లకు ఫోన్ చేసి పిలుచుకున్నాడు, మాకు బెదిరించుడు, ఇట్లా జరిగింది.
అంటే మొత్తానికి ఏదైతే మీకు ఒక నలభై ఎకరాల భూమి, పది ఎకరాల భూమి ఉండనో, నలభై సంవత్సరాలు మీరు దున్నుకున్నారు.
దున్నుకున్నాం, లేదు వేరే అప్పుడు కబ్జా చేసుకున్నారు.
ఒక ఐదారు సంవత్సరాలు మీరు వేరే ఊరికి పోయినప్పుడు దాన్ని కబ్జా చేసుకున్నారు. ఎవరు కబ్జా చేసిండ్రు పేర్లు అవసరం లేదు మనకు.
పేర్లు పేర్లు అవసరం లేదు,
అంటే కబ్జా ఊరోళ్ళు చేసిండ్లా వేరే ఊరోళ్ళ?
ఊరోళ్ళు చేసిండ్రు, ఊరోళ్ళే దానికి ప్లాట్లు చేసి దానికి పేర్లు మార్చేసి పట్టా భూమి సగం చేసిండ్రు, ఇనాం భూమి అని సగం చేసిండ్రు.
ఊరోళ్ళు చేసి ఏం చేసిండ్రు దానికి?
అందులో పదమూడు గుంటలు ఒక్కోళ్ళ పేరున్నది వెళ్ళొస్తుంది, ఏం లేదు ఆడ మొత్తం డూప్లికేట్. పని
ఎంఆర్ఓ గారు ఎందుకు మరి మీకు భయం చూపిస్తున్నారు?
పైసలు తిన్నారు. ఇంతకు ముందు మేము పోయినాం ఆడ, ఈ గిరిదావరకు పిలిచిండు, నువ్వు పోయి ఇన్క్వైరీ చెయ్యు, పట్టేదారుకు పట్టుకరా అన్నీ మాట్లాడిండు. రెండు సార్లు కలెక్టర్ దగ్గర పోతే రెండు సార్లు అట్లానే మాట్లాడిండు. మళ్ళీ ఈసారి మాకు బెదిరిస్తున్నారు, మీతోని ఏమైతే అది చేసుకోండి, మేము చెయ్యలేము అని అంటున్నారు.
కేవీసీ చేయమంటే కేవీసీ చేసినాం.
అన్ని పత్రాలు ఆలే ఇచ్చిండ్రు, ఇప్పుడు తప్పుడు పత్రాలు చూపిస్తున్నారు. మేము మేడంకి ఇచ్చింది ఒకటి, వీళ్ళు తయారు చేసి చూపించేది మాకు ఒకటి.
ఎంట్రీ చేయమంటే ఎంట్రీ చేసినాం.
మీరు కొన్నటువంటి భూమి పేపర్లు లేదు అని అంటున్నారు కదా ఎంఆర్ఓ గారు.
లేదు, మా దగ్గర అయితే దొరుకుతలేదు. పాత ఇండ్లు కూలిపోయినాయి, అన్ని కాగితాలు చూసినాం, కసరా పానీ తీసినాం, కసరా పానీ తీయమంటే కసరా పానీ ఇచ్చినాం. మరలా నోటరీ కసరా పానీలో ఉంది.
పానీలో మీ పేరు ఉన్నదా?
మరలా నోటరీ ఇంకా మేము పానీలు తీస్తామని ఎంఆర్ఓ ఇచ్చిండు, నోటరీ కూడా ఇచ్చినాం. నోటరీ ఇస్తే అన్నీ చిరిగిపోయినాయి, ఏం చేస్తారు చేసుకోండి
అట్లా అంటున్నాడా?
మరి. అయితేనే మరి ఈ దాకా వచ్చినాం.
మీకెవరు న్యాయం చేయాలి ఇప్పుడు? ఇట్లా ప్రతి ఒక్కరు మిత్రులలో చూస్తున్నారు, ఎంఆర్ఓ కానీ గిరిదవారులు కానీ అధికారులు ఇట్లా ఇలాంటి రైతులకు చెలగాటం ఆడుకుంటే, వాళ్ళతో ఆట ఆడుకుంటే, వాళ్ళతో అన్యాయం చేస్తే, బడాబాబులతో డబ్బులు తీసుకొని జేబు నింపుకొని మీకు వస్తున్నటువంటి లక్షలకు లక్షల జీతాలకి కకృతి అది సరిపోదు అన్నట్టు కకృతి పడి ఇంకా డబ్బులు తీసుకొని ఇలాంటి వాళ్ళకు న్యాయం చేస్తలేరు. మీకు వీళ్ళు క్లారిటీగా చెప్పడం జరిగింది, పేపర్లు దొరుకుతలేవు సార్, దయచేసి మేము ఒక నలభై సంవత్సరాలు ఈ భూమిని దున్నుకున్నాము, మీరు ఒకసారి ఊళ్ళో పోయి అడగండి, ఎంక్వైరీ చేయండి, ఈ భూమి మాకు ఇనామీ కింద ఇచ్చిందా సార్ అని అన్నా కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా కాగితాలు ఉంటే మేము చూస్తాము, లేకపోతే చూడము, ఏం చేసుకుంటారో చేసుకుంటా అనడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎంఆర్ఓ గారు మీరు ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, అంతేకాకుండా మీకు అడగడానికి వస్తే మీ దగ్గర సార్ ఇది పరిస్థితి అని వస్తే వాళ్ళపైన దాడి చేసినట్టు మాట్లాడడము, వాళ్ళకు కొట్టడానికి వచ్చినట్టు పై పైకి చేసి మాట్లాడడము ఇది కరెక్ట్ కాదు.
మాట్లా మాట్లాడడం.
వెంబడే మీరు ఒకవేళ నిజంగా ఈ భారతదేశంలో పుట్టి నీతి నిజాయితీగా ఉంటే, నేను నా జీవితంలో వచ్చి ఎంఆర్ఓగా పనిచేస్తున్నా కాబట్టి నాకు మచ్చ ఉండకుండా ఉండాలి అనుకుంటే ఇలాంటి పేదలకు న్యాయం చేయండి. వెంబడే అక్కడ ఎంక్వైరీ చేయించండి, ఎంక్వైరీ చేపియండి. వాళ్ళ దగ్గర కాగితాలు లేవు, కాగితాలు లేకపోయినా మీ దగ్గర ఆధారాలు ఉంటాయి. ఈ నలభై సంవత్సరంలో ఎవరు భూమి ఎవరు దున్నుకున్నారు, వాళ్ళ భూమి ఎవరి దగ్గర ఉండే, ఎవరు ఎవరిని పట్టా చేసి ఎవరికి అక్రమంగా అమ్మిళ్ళు అన్న డాటా మీ దగ్గర ఉంటుంది. కానీ కావాలని మీరు వీళ్ళకు ఇలాంటి పేద రైతులకు మీరు ఆటలు ఆడుకుంటున్నారు. దయచేసి ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వ దేశంలో మీరు ఒక దళితులకు ఈ విధంగా కించపరిచే విధంగా, ఒక దళిత రైతులకు మీరు దగ్గర వస్తే కిస్సు బిస్సుమంటూ మీది మీదికి రావడము, ఇలాంటి దళిత రైతులు మీ దగ్గర వచ్చినప్పుడు వాళ్ళ సమస్య వినకుండా పూర్తిగా మీరు ఆ కాగితాలు తీసుకురండి, ఈ కాగితాలు తీసుకురండి అని గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళతో ఆడుకోవడము ఇది కరెక్ట్ కాదు. దయచేసి అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వెంబడే ఈ ఎంఆర్ఓ ద్వారా ఎంక్వైరీ చేయించి వీళ్ళకి న్యాయం చేస్తారని కోరుతున్నాం.
ఇస్తున్నారు అంతే, దానికన్నా మార్గమే లేదు.
చాలా అయినా घेऊनच दिलं
ఈ లోకలు చెప్తే ఈ లోక వీళ్ళ మీద అంటే వాళ్ళ మీద చెప్తున్నారు, వాళ్ళ మీద అంటే వీళ్ళ మీద చెప్తున్నారు.
ఇదంతా
ఎన్నోసార్లు ఏమన్నా సార్ ఏమన్నాడు, ఆడవో ఆడపోతే నేను వస్తా ఫోటో తీసుకొని వచ్చిన, మరి ఆ ఫోటోలు చూపించకొచ్చిన మరి ఇప్పుడు ఎందుకు చూపిస్తలేదు?
కొద్దిగా
దొంగ తిరిగి వస్తున్నాడు ఆడ.
మరి చెప్పిరా లేదా?
ఈడలా ఫోన్లు చేసుడు, మేము ఈడ రాగానే అటు ఫోన్ చేస్తాడు, మేము పోగానే అలా పిలుచుకొని ఈడ కంప్యూటర్లు ఏం రాస్తున్నారు ఏం చేసేది తెలని వచ్చింది ఈడ.
చెప్పి చెప్పిరా. కరెక్ట్.
మొన్న మేము వచ్చినాం పదమూడు డేట్ వచ్చినాక మరలా గురువారం గురువారం శుక్రవారం శుక్రవారం వచ్చింది. అయితే మేము పోయినాం కాడ ఆ దొంగ పట్టలు చేసుకున్న వాళ్ళకు ఫోన్ చేసి పిలుస్తున్నారు. మేము ఈడ దాట్యమైతే వాళ్ళు వస్తున్నారు బంద్ చేసుకొని.
గ్రామ
ఇంత ఘోరమా?
రాజకీయం వస్తున్నారు
మరి మాకు న్యాయం చేయాలని జరిగితే మాకు బెదిరిస్తున్నారు ఈడ అంతా.
బెదిరిస్తే వాళ్ళకి తొగ చూపెడతాను నేను.
కలెక్టర్ అని చెప్పించింది సార్ అని చెప్పి.
బెదిరియకుంటే ఏం మాది పరిస్థితి? మరి
ఏ కచ్చినాడు కలెక్టర్ దగ్గర పోమన్నాడు, కలెక్టర్ దగ్గర సీఎం రేవంత్ రెడ్డి దగ్గర పోతా, రేవంత్ రెడ్డి దగ్గర పోతా.
ఇన్ని రోజులు ఒక్క తిరిగా చెప్పిండ్రు, ఇప్పుడేమో బెదిరిస్తున్నారు. తోలేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇప్పటిదాకా నాలుగు నెలల సంది దింపుతున్నారు ఇట్లా.
కలెక్టర్ అయితే ఉండే అది వకీళ్ళ పని అయినా కాదు, వకీలు ఇటు తినాటినో ఎవరు లేరు.
ఏం అర్థం కాకచింది మాకు గరీబోళ్ళకు. గరీబోళ్ళకు చేసేటోళ్ళు సార్లా ఉన్నాయి ఇల్లు.
ఇప్పుడు ఎంత భూమి ఉన్నది? ఎంత భూమి ఉన్నది మీది?
పదమూడు బీగ పన్నెండు బీగల పదమూడు గుంటల భూమి అది.
ఆరు ఎకర్ తేరా గుంటే.
అది ఎప్పటిది ఎప్పటిది అది అదే
ఏది అప్పుడు నలభై యాభై ఏళ్ళ.
అదే.